హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ అన్నం రెసిపీ. మామిడికాయ అన్నం ఎవరెవరికి ఇష్టమో వాళ్ళంతా ఈ రెసిపీ చూసి ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది అసలుకి. 2 మామిడికాయలు తీసుకుని పైనంతా పొట్టు పీల్ చేసి పెట్టుకోవాలి పక్కన. ఆ తర్వాత తురిమే దాంట్లో తీసుకుని తురిమి సన్నగా తురుముకుని తీసి పక్కన పెట్టుకుని స్టవ్ పైన ఒక కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి, ఇది ఎంతో రుచికరంగా ఉంటుంది. చెప్పాలంటే మ్యాంగో రైస్ ఇష్టపడిన వాళ్ళంటూ ఉంటారు. కొద్దిగా శనగపప్పులు వేసుకుని వేగాక పోపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి. పోపు దినుసులు వేగాక ఆల్రెడీ 3 పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా వేయించుకోవాలి. కొద్దిగా పసుపు వేసి వేయించుకున్నాక ఈ స్టేజ్లో మీరు అల్లం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. బట్ ఎండాకాలం కాబట్టి వేడి కాబట్టి మ్యాంగోనే వేడి, ఇంకా ఇంకా వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కారంగా ఉంటుంది, పిల్లలు తినలేరని నేను వేయలేదు. మీరు కావాలంటే అల్లం వేసుకోవచ్చు. మామిడికాయ తురుము వేసి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా సాల్ట్, ఎందుకంటే మామిడికాయకి ఆ ఉప్పు అనేది పడాలి కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా వాడనివ్వాలి. వాడనిచ్చినాక మీరు శనగపప్పులతో కూడా కావాలనుకుంటే క్యాష్యూస్ కూడా వేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. బాగా వేగాక ఆల్రెడీ అన్నం వండి ఆరబెట్టుకుని రైస్ వేసి బాగా కలుపుకోవాలి. ఇది 2 మెంబర్స్ తినచ్చు. ఈ అన్నానికి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయల అన్నం రెసిపీ రెడీ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.